మన దేవునికి అనుకూలంగా ఉండాలి. ఒక చిన్న సన్నివేశం నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. ఒక యజమాని కుక్కను పెంచుతున్నాడంట. మనం ఎంత పాటలు పాడినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత పరిచర్య చేసినా, ఎన్ని కానుకలు ఇచ్చినా దేవునికి అనుకూలముగా బ్రతకకపోతే మనం చేసినవన్నీ వ్యర్థమైపోతాయి. ఆమేన్. ఏంటి పాస్టర్ గారు అడజవుతున్నావు అంటారా? అంతే, వాక్యం అంతే ఉంది. మనం దేవుని కొరకు ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, అందరికంటే ముందొచ్చినా లేకపోతే ఆఖరిగా వచ్చినా, నీవు దేవునికి అనుకూలంగా లేవనుకో, దేవుని వాక్యానికి, దేవుని సేవకులకు, పరిచర్యకు అనుకూలముగా తగినట్లుగా నువ్వు బ్రతకలేదనుకో, నువ్వు ఏది చేసినా వ్యర్థమే, అది లెక్కలోకి రాదు. యజమాని ఏం పెంచుతున్నాడు? కుక్కను పెంచుతున్నాడు. కుక్కకు అన్నీ నేర్పాడంట. ఒకరోజు ఈ కుక్క మార్కెట్లో కనపడిందంట. దాని నోటికి ఒక పెద్ద స్లిప్ ఉంది. స్లిప్ తెచ్చి షాప్లో ఇచ్చేసింది. ఆ షాపులో ఉన్న ఆయన సరుకులన్నీ కట్టేశాడు. చాలా వెరైటీగా అనిపించింది ఆయనకి. చక్కగా ఆ సరుకులన్నీ కట్టేస్తే ఆ సంచిని మరలా అట్లాగే నోట కరిపించుకొని ఇంటి దాకా తీసుకొని వచ్చేసి చక్కగా ఆ ఇంటి వాకిటి దగ్గర పెట్టేసింది. గేటు కూడా దూకేసిందిలే, వాకిలి దగ్గర పెట్టేసింది. అది మరి మోటార్ ఆన్ చేసే టైం, నీళ్ళు వచ్చే టైం అనుకుంటా గబగబా వెళ్ళిపోయి ఆ మోటార్ స్విచ్ని ఆన్ చేసుకొని, కొంచెం అందుబాటులోనే ఉంది, ఆ మోటార్ స్విచ్ ఆన్ చేసుకొని తిప్పాల్సిన పైపులన్నీ తిప్పి చెట్లకు నీళ్లు పెట్టేసింది. ఏంటది? ఏదంత సింపుల్గా చెప్తున్నారు. ఇప్పుడు మార్కెట్ నుండి సరుకులు తీసుకురావటం, నీళ్లు పట్టడం, ఇదంతా ఒక వ్యక్తి గమనిస్తున్నాడు. కుక్క మార్కెట్కి వచ్చినప్పటి నుంచే దృష్టి అంతా దేని మీద పడింది? కుక్క మీదే పడింది. ఇక ఆయన ఆయన పని కూడా మానుకొని, ఈ కుక్క భలే విచిత్రంగా ఉంది, భలే పనిచేస్తూ ఉంది అని ఇక ఆ కుక్కనే ఫాలో అవుతా వచ్చాడు. ఇంటి దాకా వచ్చాడు, నీళ్లు కూడా పట్టేసింది. ఆ ఇంటికి అవసరమై ఉన్న వస్తువులన్నీ తెచ్చేసింది. అయితే ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ కుక్క మెయిన్ డోర్ను గట్టిగా బాదుతూ ఉంది. డోర్ తీయట్లేదని కాలింగ్ బెల్ కొడుతుంది. బాగా వినండి, డోర్ కొడుతుంది గట్టిగా కాలుతో, అట్లాగే కాలింగ్ బెల్ కూడా కొడతా ఉంది. ఈలోపు ఆ ఇంట్లో నుంచి ఒక ఆయన, ఆ ఇంటి ఓనర్ యజమాని బయటకు వచ్చాడు. ఇదంతా ఒక వ్యక్తి గేటు చాటు నుండి చూస్తూ ఉన్నాడు. ఈ కుక్క భలేగుంది, కుక్క అమ్ముతాడేమో కొనుక్కుందాం, అమ్ముతాడేమో కొనుక్కుందాం, మావిడి ఎటు పని చేయట్లే, ఎటు బాట్ల గుండ్రాయిలా కూర్చుంటుంది, ఈ కుక్కనైనా కొనుక్కుంటే ఇదైనా నీళ్లు పట్టిద్దేమో.
ఈ కుక్కనైనా కొనుక్కుంటే సరుకులు తెచ్చిద్దేమో, కొట్టు దగ్గరికి వెళ్ళొచ్చిద్దేమో అన్నట్లుగా ఆయన ఆలోచన చేస్తున్నాడు గేటు దగ్గరుండి. ఈలోపు యజమాని వచ్చేసి కోపంగా డోర్ తీసి కర్ర తీసుకొని భయంకరంగా కుక్కను కొట్టాడట. భయంకరంగా కుక్కను కొట్టాడట. ఈలోపు ఆ గేటు చాటున ఆయన గబగబా వచ్చి, యా నీకు మైండ్ ఉందా, ఏం చేస్తున్నావు, నీకేమైనా ఆలోచన ఉందా, నువ్వు నిద్రపోతా ఉన్నావు, నువ్వు ఇంకా నిద్ర లేవలేదు, కానీ నీ ఇంటికి కావలసిన సరుకులన్నీ తెచ్చిపెట్టింది. అది కూరగాయలు వెళ్తూ ఉంటే అవసరమైనవి కూడా తీసుకొని అక్కడ పెట్టింది, నీళ్లు పట్టింది, ఇంటికి అవసరమై ఉన్నవన్నీ కూడా అది ఏర్పాటు చేసింది అని అంటే ఆ ఇంటి యజమాని చెప్పిన మాట ఏమిటంటే, నాకేమేం కావాలో నాకేదేది అవసరమో ఈ తెలుసుకున్న ఈ కుక్కకి నైట్ డ్యూటీ చేసి వచ్చి పడుకున్నాను ఇంట్లో, రెండో తాళం కూడా ఉంది, దాని దగ్గరే ఉంటుంది. <laughs> దేని దగ్గర? ఆ కుక్క దగ్గరే రెండో తాళం కూడా ఉంటుంది. మరి ఆ రెండో తాళం తీసుకొని వెళ్ళటం తెలీదా? నేను లాక్ చేసుకొని పడుకున్నాను లోపల, సెకండ్కి దాని దగ్గరే ఉంటుందిగా, లోపల మర్చిపోయి పోయినట్టుంది. అంతే, ఆ కుక్క ఎంత కష్టపడుతుందో అది లెక్కలోకి రాలేదు. యజమానికి అనుకూలంగా మార్చబడాలి. Praise the lord. మనం కూడా దేవుని పాదాల చెంతకి వస్తున్నాం. మన యజమాని ఆయన. దేవునికి అనుకూలంగా మనం ఉండాలి.